Welcome to PM9 news. నేను మీ రత్నం. పల్నాడు జిల్లా కలెక్టర్ వరి మొక్కలు నాటారు. ఎస్, మీరు వింటుంది నిజమే. పల్నాడు జిల్లాలో అకాలంగా కురిసిన వర్షాలకు పిడుగురాళ్ల మండలం వీరాపురం గ్రామ సమీపంలో అటువైపుగా పొలాలు పరిశీలిస్తూ వెళుతూ ఉన్నటువంటి పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు గురజాల ఆర్టీఓ ఇద్దరూ కలిసి అక్కడ వరి నాట్లు వేస్తున్నటువంటి మహిళలు అక్కడికి చేరుకొని వారిని పరామర్శించి వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, వర్షాల వల్ల పంట నష్టపోయిన వారు ఎవరున్నారు అంటూ ఆరా తీసి సరదాగా అక్కడ ఉన్న మహిళలతో కలిసి మొక్కలు నాటినటువంటి జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మరియు గురజాల ఆర్టీఓ.
హనుమంతు, హనుమంతు.
బస్సు ఫ్రీయా మీకు? శ్రీకాకుళం ఊరికే పోవచ్చు. నర్సంపేట నుంచి శ్రీకాకుళం పోయినా మీ ఊరికి పోయినా ఫ్రీయే కదా. వెళ్ళేటప్పుడు బస్సు ఫ్రీ మీకు తెలుసా?
బస్సు ఆల్రెడీ రిలీజ్ చేశారు కదా మొన్న ఆగస్టు 15 నుంచి.
లేకపోతే.